హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 3వ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో 9వ పాఠం తొలి పండుగలోని సాధనా పత్రం 2కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వ సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు: పిల్లలు, రచ్చబండ, వేప చెట్టు, అక్క, పచ్చడి. సంయుక్తాక్షర పదాలు: గ్రామం, ఆటస్థలం, కుర్చీ, ఇష్టం, శామ్యూల్. ఆ సెక్షన్ ఈరోజు విన్న పాఠ్యభాగంలో సున్నాతో కూడిన పదాలు గుర్తించి రాయండి. ఆనంద్, మాధవరం, గ్రామం, అందం, ఆటస్థలం, రచ్చబండ, ఇష్టం, తింటారు, పంచుకొని, అందరూ, కింద, వసంత, వచ్చింది, అడిగింది, బెల్లం, కూర్చోండి, బాదం, పొలం, పండుగ, పంచాడు. ఈ సెక్షన్ ఈరోజు విన్న పాఠ్యభాగంలో విరామ చిహ్నం ముందు ఉన్న పదాలను గుర్తించి రాయండి. గ్రామం, అందం, గడిపేస్తారు, తింటారు. ఇష్టం, పాడుతాడు, నడవలేడు, ఉండేది. చేరారు, ఉంది, ఆనంద్, శామ్యూల్. వచ్చింది, తెచ్చాడు, రవి, చూస్తూ. ఏరుకొచ్చాడు, మిత్రులు, పచ్చడి, చేసింది.